డ్రైవ్ చేసేటప్పుడు నాలుగు కళ్ళు ఉండాలి. రోడ్ అంతా ఫోకస్ చేయాలి, ఎటు నుంచి ఏమొస్తుందని ముందు చూపేకుండా ఉండాలి.
హ్మ్.
కింద స్టీరింగ్ పై స్టీరింగ్ కంట్రోల్ చేస్తూనే కాళ్ళు బ్రేక్ బ్రేక్ ఆపరేటింగ్ చేయాలి, కాళ్ళు చేతులు స్టీరింగ్ చూడాలి, కనిసేగా లెఫ్ట్ రైట్ చూసుకోవాలి, ఎటు నుంచి ఏమొస్తుందని. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తారు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్ చేసేటప్పుడు, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
హ్మ్. అవును.
వెళ్ళండి రైట్ వెళ్ళొచ్చు. ఓకే, రైట్గా ఉండండి. ఇండికేట్ రైట్ చిన్నది కనపడుతుంది చూసారా? ఈ కటింగ్లో మనం ట్రై చేయబోతున్నాం. ఎలా చేయబోతున్నాం అంటే ఎంత ఆ డివైడర్ దగ్గర ఎంత డిస్టెన్స్ ఉండి మనం టర్న్ చేయగలం. ఫస్ట్ గేర్ వేసుకోండి. ఫస్ట్ గేర్ వేసుకున్న తర్వాత వేసానండి. స్లో స్లోగా ఎదరికి వెళ్ళండి. ఆ ఎడ్జ్ వరకు వెళ్ళిన తర్వాత ఆపండి. లెఫ్ట్ మిర్రర్ లెఫ్ట్ మిర్రర్ ఉంది కదా, ఈ మిర్రర్కే ఒక అడుగు.
ఏది ఆ ఫస్ట్ ఆ డివైడరా?
ఈ డివైడర్ కనపడుతుంది కదా, కనపడుతుంది మనకి.
ఓకే.
మీకు ఎలా? ఓకే, ఒక్క నిమిషం.
ఇది అది ఈక్వల్ అవ్వాలా? కొంచెం ముందుకా?
ఈ డివైడర్ కనపడుతుంది కదా, ఒకసారి వెళ్ళండి, స్లోగా స్లోగా వెళ్ళండి.
ఆ!
ఓకే, అలా వెళ్ళండి. నేను స్టాప్ అంటాను చెప్తాను. ఓకే, అటు కొద్దిగా లెఫ్ట్ ఉండండి. ఓకే, స్టాప్ ఆపండి ఆపండి. ఓకే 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 ఇది ఆ డివైడర్ ఉంది కదా, ఇది ఆ డివైడర్కి వన్ ఇంచ్ దాటిన తర్వాత, ఆ డివైడర్కి వన్ ఇంచ్ దాటిన తర్వాత మనం స్టీరింగ్ అంతా రైట్ కట్ చేయండి.
హ్మ్.
ఈ డివైడర్ సందులో తిప్పుతున్నాం, తిప్పారా? కంప్లీట్. ఓకే, రైట్కి ఇండికేషన్ వేయండి, రైట్కి ఇండికేషన్ ఇవ్వండి, రైట్కి ఇండికేషన్ వేసారా?
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, స్లోగా లేపుతూ ఎక్సెటర్ అవ్వాలి, కొద్దిగా రేజ్ అవ్వాలి, కుడికాలు రేజ్ అవ్వాలి, ఇవ్వండి రేజ్ రేజ్ ఇవ్వండి. అది ఈ విధంగా కటింగ్ అవ్వచ్చు. రైట్ రైట్ టర్న్ ఈ విధంగా లెఫ్ట్కి స్టడీ చేయండి, లెఫ్ట్కి లెఫ్ట్కి. ఓకే, స్టాప్. ఈ విధంగా చేయొచ్చు. ఇది right side U turn turning perfect. Okay, stop ఆపండి.
ఇలా.